Welcome to J P News. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రాష్ట్ర రాజకీయాల్లో గెలిపే లక్ష్యంగా ఆయా పార్టీలలో పెను మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు చేర్పులు ఓ ఎత్తైతే వెంకటగిరి నియోజకవర్గ రాజకీయం రసవత్తరంగా సాగుతుంది. ఎన్నికల సమయం దగ్గరకు వస్తున్న ఆయా రాజకీయ ప్రధాన పార్టీల అధ్యక్షులు తమ పార్టీ అభ్యర్థిని ఇప్పటి వరకు స్వయంగా ప్రకటించకపోవడంతో ఇటు ఆశావాహ నాయకుల్లోనూ అటు పార్టీ నాయకత్వ క్యాడర్లోనూ క్లారిటీ లేక అయోమయ స్థితిలో ఇబ్బందులు పడుతున్నారు. వందల సంవత్సరాల చరిత్ర గల వెంకటగిరి రాజాలు క్రమేపీ సెకండ్ క్యాడర్ నాయకత్వంలోకి వెళ్లిపోవటంతో ఇక్కడ స్థానిక నాయకత్వానికి తెరపడినట్లు అయింది. ఇక ఆ క్రమంలో స్థానిక నాయకత్వాన్ని తీసుకొస్తూ తెలుగుదేశం పార్టీ తరపున పదిహేను సంవత్సరాలుగా కురుగొండ్ల రామకృష్ణ అధికార ప్రతిపక్ష హోదాలో కొనసాగుతున్నప్పటికీ ఈసారి ఆయనకు టికెట్పై పార్టీ అధ్యక్షులు క్లారిటీ ఇవ్వకపోవడంతో ప్రస్తుతం ఆ పార్టీలో ఏం జరుగుతుందో తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. పదిహేను సంవత్సరాలుగా కురుగొండ్ల అభ్యర్థిత్వాన్ని ఏనాడు ఎవరూ ప్రశ్నించలేదు, అలాంటి సాహసం చేయలేదనే చెప్పవచ్చు. కానీ ప్రస్తుతం బీసీ నాయకత్వ రూపంలో ఆ పార్టీ నాయకత్వాన్ని అధిష్టానాన్ని తమ వర్గ నాయకుడికి సీటు కేటాయించాలని బీసీ వర్గాలు ప్రశ్నిస్తున్నారు. ఇక నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు ఉన్న బీసీ సామాజిక వర్గాలను నలభై సంవత్సరములుగా అగ్రకులాల నాయకత్వంలో బీసీలు అణిచివేయబడ్డారని ప్రస్తుతం తమ క్యాడర్లో అభ్యర్థిని నియమించాలని పార్టీ అధిష్టానంను డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క వైసీపీ పార్టీ నుంచి సస్పెండ్ అయిన నియోజకవర్గ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి తానేంటో నిరూపించుకోవాలని వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్నారు. ఇక ప్రధాన వైసీపీ పార్టీ నుంచి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తానే వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తానని చెప్పుకొస్తున్న ఆ పార్టీ లోకల్ నాయకులలో మరో పేరు కూడా వినిపిస్తూ వస్తుంది. తమ ప్రత్యర్థి టీడీపీ పార్టీ బీసీ సామాజిక వర్గానికి టికెట్ కేటాయిస్తే తమ పార్టీలోనూ నాయకుడిని మారుస్తారన్న భావన లేకపోలేదు. ఏది ఏమైనప్పటికీ ఆయా పార్టీల అధ్యక్షులు వెంకటగిరి అభ్యర్థి ఎవరా అన్నది అన్న దానిపై క్లారిటీ ఇవ్వకపోతే కింది స్థాయి నాయకులు ఎవరు పక్షాన ఉండాలి అన్న దానిపై అయోమయ స్థితిలో ఉన్నారని టాక్ వినిపిస్తోంది.